నమస్కారం. వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పంచాంగకర్త బ్రహ్మశ్రీ చల్లా శ్రీనివాస శర్మ గారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానము ఆస్థాన సిద్ధాంతి, ఇంద్రకీలాద్రి, విజయవాడ. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
ఈ వారం ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుంది, వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి గురువుగారిని అడిగి తెలుసుకుందాం. గురువుగారు, ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ఈ వారం మేషరాశి వారికి రుణములు ఎక్కువగా చేయవలసి వచ్చుట, అనవసరమైనటువంటి వాటికి ధనము ఖర్చు చేయుట, అదేవిధంగా స్త్రీమూలక సమస్యలు ఇబ్బందులు కలుగుట, కలత్ర సంబంధమైనటువంటి విషయాలలో ఇబ్బందులు, పరస్పర వైషమ్యములు, భేదాభిప్రాయాలు ఉండేటటువంటి సూచనలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా అజీర్తి సమస్యలు, చిన్న చిన్న విషయాలకే ఆందోళన చెందటం, భయాందోళనకు గురి అవ్వటం, ఇటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరికి దత్తాత్రేయ స్తోత్రాన్ని గనక నిత్యం పఠించినట్లయితే తత్సంబంధమైనటువంటి దోషాలన్నీ కూడా నివృత్తి అయ్యి శుభపరిణామాలు కలుగజేసేటటువంటి అవకాశాలు మెండుగా గోచరిస్తున్నాయి.
తదుపరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు ఏమైనా పరిహారాలు పాటించాలా?
వృషభ రాశి వారికి ఈ వారము అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా సులువుగా పనులు నెరవేరేటటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అట్లానే శత్రువులపై ఆధిక్యత పెరుగుతుంది. గతంలో ఉన్నటువంటి శత్రువులు తనకి మిత్రులయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మధ్యవర్తిత్వం వారి నుండి సమస్యలు తొలగిపోతాయి ద్వారా, అంటే వీరు చేసేటటువంటి వీరికి ఉన్నటువంటి వీరికి వీరి మధ్య ఇంకొకరు ఉన్నటువంటి వారికి ఒక సమస్యను పరిష్కరించడానికి ఉన్నటువంటి వారు ఎవరైతే మధ్యవర్తిగా ఉన్నారో వారి ద్వారా వీరు చక్కగా వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోగలుగుతారు. ధనాదాయం ఉంటుంది. చేయు వృత్తి వ్యాపారాలలో అనుకూలతలు ఎక్కువగా ఏర్పడతాయి.
సరైన సకాలంలో భోజనాలు, విందు వినోదాల్లో పాల్గొనేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అన్ని విధములా ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా చక్కగా బాగా ఉన్నది.
గురువుగారు, మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది?
మిథున రాశి. ఈ రాశి వారులకు శత్రుజయం కలుగుతున్నది. అంటే గ్రహ సంచారం మార్పుల చేత గతంలో ఉన్నటువంటి శత్రువులు నుంచి జయము పొందుతారు, సమస్యలు పరిష్కరించబడతాయి. అదేవిధముగా స్పెక్యులేషన్లో మిశ్రమ ఫలితాలుంటాయి. నూతన పరిచయాలు ఏర్పడటం వారి నుండి వీరికి లాభదాయకంగా ఉంటుంది. నూతన పరిచయస్తులతో వీరికి లాభదాయకంగా ఉండటే కాకుండా అన్ని విధాల వీరు వృద్ధి చెందేటటువంటి అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. ఈ వారం ఈ రాశి వారికి అన్ని విధాల శ్రేయోదాయకంగా ఉన్నది. విశేషమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పరిహారాలు ఏవి కూడా చేసుకునేటటువంటి అవసరం లేదు. నిత్యము వారు చేసుకునేటువంటి దైవారాధనలు ఏవైతే ఉన్నాయో వాటిని చేసుకున్నట్లయితే సరిపోతుంది.
తదుపరి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది మరియు వారు పాటించాల్సిన నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా గురువుగారు?
కర్కాటక రాశి. ఇందాక గతం మిథున రాశి చెప్పుకున్నాము, ఇప్పుడు కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉన్నది ప్రస్తుతము. వీరికి సంఘములో గౌరవం పెరుగుతుంది, వీరి విలువలు పెరుగుతాయి. అయితే వీరికి అసూయ, ద్వేషములు ఏర్పడేటువంటి అవకాశములు కూడా ఉన్నవి. అదేవిధంగా ఆరోగ్య విషయంలో చిన్న చిన్న లోపాలు, సమస్యలు ఉండే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అవి అజీర్తికి సంబంధించి, పాదాలు, మోకాలు వీటికి సంబంధించిన విషయాల్లో కొంత ఆరోగ్య సమస్యలు, శిరసు, శిరోబాధలు ఇటువంటి ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఇదే కాకుండా వీరికి సంఘంలో కొత్తగా మిత్రులు తయారవుతారు. వారి వలన కూడా వీరికి అన్ని విధాల అనుకూలతలు ఏర్పడతాయి. ఈ రాశి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి చేసుకునేటటువంటి పరిహారాలు ఏం లేవు. కానీ ఆరోగ్య సమస్యలకు మాత్రం తప్పనిసరిగా శనికి సంబంధించినటువంటి పరిహారాలు, జపాదులు కానీ, దానాదులు కానీ, తైలాభిషేకాదులు కానీ చేసుకున్నట్లయితే కొంతవరకు పరిష్కారం లభించి ఉపశమనం కలిగేటటువంటి అవసరం ఖచ్చితంగా కలుగుతుంది.
సో తైలాభిషేకాలు, ఈ పరిహారాలు చేస్తే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి గట్టెక్కేస్తుంది అంటారా?
కొంత ఉపశమనం తప్పనిసరిగా కలుగుతుంది. కొంత చేయు ప్రయత్నంలో జాగ్రత్త వహించి మన ప్రయత్నము, దానికి తోడుగా దైవారాధన పరిష్కారం కనుక రెండు మిశ్రమం అయితే తప్పనిసరిగా ఫలితం లభిస్తుంది.
తదుపరి సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది?
సింహరాశి వారికి సరైన కాలంలో భోజనము చేయలేకపోవుట, ఆరోగ్య సమస్యలని కొని తెచ్చుకొనుట, బంధుమిత్రవర్గాలతో విరోధాన్ని పెంచుకొనుట, పరస్పర వైషమ్యములు ఏర్పడుట, బంధువులకు దూరంగా ఉండుట, శుభకార్యాలకి బంధువుల్లో జరిగేటటువంటి శుభకార్యములకు దూరంగా ఉండుట, ఇటువంటివి ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ విరోధం నుంచి కాకుండా, ఇబ్బందులే కాకుండా వీరికి ప్రత్యేకంగా ఆరోగ్య సమస్యలకు సంబంధించి అష్టమములో రాహువు, అదేవిధంగా సప్తమ శని, ఇవి రెండు కూడా కొంత ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కొంచెం ఉన్నవి. కాబట్టి శని రాహు సంబంధమైనటువంటి పరిష్కారాల్ని వీరు చేసుకోవాల్సి ఉన్నది. రాహుకి సప్తశతి చండీ పారాయణము కానివ్వండి, హవనము, దుర్గా స్తోత్రం కానివ్వండి, అదేవిధంగా విజయవాడలో వెలిసినటువంటి ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో కుంకుమార్చన చేయటం, ఇటువంటివి గనక పాటిస్తూ మోపిదేవిలో ఉన్నటువంటి శ్రీ నాగేంద్ర స్వామి వారిని గనక దర్శనం చేసుకొని ఉన్నట్లయితే కొంతవరకు వీరికి ఉపశమనము, సమస్యకి పరిష్కారాలు లభించి ఉపశమనం కలిగేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి.
కన్యరాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు?
కన్యారాశి. ఈ రాశి వారికి బంధువుల్లో సోదర వర్గంలో ఉన్నటువంటి వారికి సఖ్యతను లోపించుట, వీరి సోదరులతో సోదర సోదరీలతో సఖ్యత, అంతకుముందు అన్యోన్యంగా ఉన్నటువంటి వారికి కూడా చిన్న చిన్న మనస్పర్ధల చేతనే వీళ్ళ మధ్య ఉన్నటువంటి సఖ్యతను లోపిస్తుంది. అంతేకాకుండా నరదిష్టి, మానసిక శాంతి, ఆరోగ్య సమస్య, అదేవిధంగా భూ సంబంధిత వ్యవహారంలో కలహాలు, క్రయ విక్రయ లావాదేవీలలో జాప్యము కలుగుట, అంతేకాకుండా విషయము పరిష్కరించకుండా పనులు పూర్తి కాకుండా ఉండటం, ఇటువంటివి విషయాలు వీరికి జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. తత్సంబంధంగా ఈ రాశి వారులందరూ కూడా కలవు వెంకటనాయక, పోషణకర్త విష్ణు భగవానుడైనటువంటి ఆ కలి దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వారిని సందర్శించుకున్న, అదే వీరు మాస శివరాత్రి రోజున కొన్ని నెలల పాటు మాస శివరాత్రి రోజున శివాభిషేకం గనక చేసుకున్నట్లయితే, చేసుకొని ప్రదోష సమయంలో గనక శివ దర్శనాన్ని గనక వీరు చేసుకున్నట్లయితే తత్సంబంధమైనటువంటి దోషాలు కొన్ని పరిహారమయ్యి అన్ని విధాల ఉపశమనం కలిగేటటువంటి సూచనలు గోచరిస్తున్నాయి.
తదుపరి తులారాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియజేస్తారా?
ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం ఈ వారంలో స్త్రీ మూలకంగా లాభాలు, అది తల్లి కానివ్వండి, భార్య కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, సోదరీలు కానివ్వండి, ఎవరైనా సరే స్త్రీ మూలకంగా వీరికి లాభాలు చేకూరుతాయి. సంతాన విషయంలో సౌఖ్యం కలుగుతుంది. సత్ప్రవర్తన కలిగి ఉంటారు పుత్రులు. వారి నుంచి వీరికి సుఖము, శ్రేయస్ అన్నీ కూడా కలుగుతాయి. అయితే ప్రమాదాలు జరిగేటటువంటి సూచనలు కొంత కలుగుతుంది. వాహన రవాణా విషయంలో జాగ్రత్తలు వహించవలసిన అవసరం ఉంది. వాహనాల విషయంలో నడిపేటువంటి విషయంలో కానివ్వండి, సరైనటువంటి జాగ్రత్తలు తగు జాగ్రత్తగా తీసుకొని ప్రయాణం చేసినట్లయితే ప్రయాణ విషయంలో ఇబ్బందులు, ప్రమాదానికి గురి కాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రమాదాలలో చిన్న చిన్న గాయాలు అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రయాణ విషయంలో చాలా జాగ్రత్తగా వహించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా వీరికి శరీరంలో కొంత ఆరోగ్యపరమైనటువంటి సమస్య, కంటికి సంబంధించినటువంటివి సమస్యలు ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉన్నాయి. కాబట్టి కంటికి సంబంధించిన జాగ్రత్తలు కొన్ని అశ్రద్ధ చేయకుండా దానికి చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడే వైద్యుడికి చూపించుకున్నట్లయితే తత్సంబంధ వ్యాధి నుంచి విముక్తి కలిగి వీరికి అన్ని విధాలా శ్రేయోదాయకంగా ఉండేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించినటువంటి వీరు తప్పనిసరిగా గణపతికి, దుర్గాదేవి ఆరాధన, ఈ ఇద్దరు దేవతల యొక్క ఆరాధన చేసినట్లయితే సమస్య కొంత నుంచి పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి.
తదుపరి వృశ్చిక రాశి వారి గురించి తెలియజేస్తారా?
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా బాగా ఉంది ఈ వారంలో మాత్రం. తప్పనిసరిగా వీరికి ఏ కార్యం తలపెట్టినా ప్రతి కార్యంలో కూడా కార్యం అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతారు. వ్యవహార అనుకూలతలు ఏర్పడతాయి. విద్యార్థుల్లో గతం కంటే కూడా విద్య మీద అధికంగా శ్రమించేటటువంటి తత్వం కలిగి జ్ఞానాన్ని పొందేటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నాయి. గతం కంటే విద్యలో ఎక్కువగా కృషి చేయుట విద్యార్థులు మనకి కనబడతారు. సంతాన విషయంలో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా పోటీ పరీక్షల్లో జరగబోయేటువంటి పోటీ పరీక్షల్లోకి వీరు ప్రయత్నం చేసేటటువంటి కృషి, విద్యపై వీరు పెట్టేటువంటి మనసు లగ్నం చేసి పెట్టే దాని వలన వీరికి మంచి కృషికి భవిష్యత్తులో ఫలితం లభించేటటువంటి సూచనలు కూడా గోచరిస్తున్నాయి.
గురుగారు, విద్యార్థులు ఎటువంటి దైవారాధన చేస్తే వారికి మంచిదంటారు?
విద్యార్థులకి సరస్వతీదేవి యొక్క ఆరాధన, మేధా దక్షిణామూర్తి యొక్క దేవుని ఆరాధన చేసుకోవటం, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో పోటీ పరీక్షలకు వెళ్ళేటప్పుడు కానీ పరీక్షలకు ముందు ముందుగా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కనుక తీసుకొని వెళ్ళినట్లయితే వీరికి అనుకూలిస్తుంది. సరస్వతీ దేవి యొక్క ప్రార్థన, అమ్మవారి యొక్క ప్రార్థన కనుక చేసుకున్నట్లయితే వీరికి సరిపోతుంది ఈ దశకి, విద్యార్థి దశకు.
తదుపరి ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది?
ధనుసు రాశి వారికి చేయు వృత్తి వ్యాపారాలలో ఒడిదుడుకులు ఏర్పడతాయి. గతము కంటే కూడా గతంలో చాలా చక్కగా ఉంది ఈ రాశి వాళ్ళకు. ఈ రాశి వాళ్ళకు ఈ వారంలో మాత్రం కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతూ ఉన్నాయి వీరికి. తప్పనిసరిగా వారాంతంలో కానీ వీరికి పనులు నెరవేరే అవకాశం లేవు. వారం మొదట్లో మాత్రం వీరికి పనులు అన్నీ కూడా ఎక్కడ వేసిన గొంగళిలాగా అక్కడనే అవి ఉంటూ ఉంటాయి. నెరవేరే అవకాశం తక్కువగా కనబడుతుంది. కాబట్టి వారాంతంలో మాత్రం కొంతమేరకు, పూర్తిగా కాదు కానీ కొంతమేరకు వీరికి పనులు నెరవేరి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వీరు గణపతి హవనం కానీ గణపతి పూజ ఆరాధన కనుక చేస్తున్నట్లయితే ఆ కార్యాలకి భంగము కలగకుండా అనుకున్నది అనుకున్నట్లుగా వారి కార్యాలు నెరవేరేటువంటి సూచనలు కనబడుతున్నాయి.
తదుపరి మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మకర రాశి. ఈ మకర రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకి పరీక్షలు రాసేటటువంటి వారికి బాగా వీరు దీంట్లో చురుకుగా పాల్గొని పరీక్షలలో జ్ఞాపక శక్తి పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి ఈ రాశిలో ఉన్నట్టు సంబంధించినటువంటి విద్యార్థులకి. ఇక మిగిలిన వాళ్ళకు ఈ రాశిలో వారికి గతంలో నెరవేరినటువంటి పనులన్నీ కూడా ఈ వారంలో నెరవేరుతాయి. మొండిగా ఉన్నటువంటివి ఏ పనులైనా గతంలో ఎంతకాలం నుంచి నెరవేరకుండా ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారంలో కొంతమేరకు నెరవేరి ఆశాజనకంగా తృప్తికరంగా ఉండేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా వీరికి ఈ వారంలో తలపెట్టిన పనులు కూడా అన్ని విధాలా సఫలీకృతం అయ్యేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ వారం ఈ రాశి వారు ప్రత్యేకమైనటువంటి పరిహారములు ఏమి చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు.
కానీ నిత్యము చేసుకునే దైవారాధన ఏదైతే ఉన్నదో ఆ దైవారాధన యథావిధిగా చేసుకోవచ్చు. అదనంగా వారికి ఖాళీ ఉండి తీరిక ఉన్నట్లయితే ఏ దేవాలయాలని సందర్శించటం, శివాలయాలు కానీ విష్ణువాలయాన్ని కనుక సందర్శించినట్లయితే ఇంకొంచెం మెరుగుగా, అధికంగా శ్రేయోదాయకంగా, లాభదాయకంగా ఉండే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి.
తదుపరి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది? వారు ఏమైనా పరిహారాలు పాటించాలా?
కుంభరాశి వారు, ఈ కుంభరాశి వారికి ఈ వారంలో దేవాలయ సందర్శనలు తరచూ చేసేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. గృహములో శుభకార్యములు చేయుటకు సంకల్పిస్తారు. ఆ సంకల్ప ప్రకారమే గృహములో శుభకార్యములు చేయగలుగుతారు. భార్య చేయూత కలుగుతుంది. పెద్దల యొక్క అనుగ్రహము, ఆశీస్సులు మెండుగా ఉన్నాయి వీరికి ఈ వారం అంతా కూడా. అయితే కుటుంబ విషయంలో మాత్రం బంధువర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు పరస్పర అంటే అవగాహన రాహిత్యము చేత అనుకోకుండా తలవని తలంపుగా మాట పట్టింపు చేత కొంత వైరము ఏర్పడేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఎదుటివాళ్ళు ప్రతి మాటని సక్రమముగా సరైన పద్ధతిలో సరైన రీతిలో అవగాహన చేసుకొని తిరిగి మాట్లాడినట్లయితే, జవాబు చెప్పినట్లయితే ఆ సమస్య నుంచి పరిష్కారం లభిస్తుంది. సమస్యలు బంధువుల మధ్య సమస్యలు ఉత్పన్నమయ్యేటటువంటి అవకాశాలు తక్కువగా కనబడతాయి. కాబట్టి ఆ పరంగా ఈ రాశివారులకు ఇదింతే కాకుండా శని సంబంధమైనటువంటి లగ్నంలో ఉన్నాడు కనుక శని సంబంధించినటువంటి ఆరోగ్యపరంగా ఎముకలకు స్పాండ్లైటిస్, శిరస్సు, శిరోబాధలు ఇటువంటి బాధలు ఉత్పన్నమయ్యేటటువంటి ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శని సంబంధమైనటువంటి పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే వీరికి కొంతమేరకు ఉపశమనం కలిగి అన్ని విధాల అనుకూలంగా బాగా ఉంటుంది.
గురువుగారు, చివరిగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? వారు ఏమైనా ప్రత్యేకమైన నియమ నిబంధనలు పాటించాలంటారా?
మీనరాశి వారికి ఈ వారం బంధుమిత్రులతో వీరికి కూడా విరోధాలు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. తనకి తన మాటే గెలవాలి, నా మాటే గెలవాలి, నేనే నెగ్గాలి అనేటటువంటి పట్టుదలతో వ్యవహరిస్తూ ఉంటారు ఈ రాశివారు. ఈ వారంలో ఈ రాశి వారికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి.
అపోహలు ఎక్కువ, ఎదుటివారు చెప్పేటటువంటి సత్యంలో ఉన్నటువంటి దాంట్లో నీతిని నిజాయితీని గ్రహించేటటువంటి శక్తి సామర్థ్యాలని కోల్పోతారు. అదేవిధంగా సమయానంగా ఏమి చెయ్యాలో ఏది చెయ్యకూడదో అనేటటువంటిదన్నీ కూడా భ్రాంతితో విస్మరించి కొంత ఇబ్బందులతో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ వారం. కాబట్టి ఈ వారంలో రాహుకి జపము, దానాదులు, అదేవిధంగా కేతువుకి శనికి పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే కొంతమేరకు వీరికి అటువంటి భ్రాంతి నుంచి తొలగి మంచి జరిగేటటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా వీరు ఆంజనేయ స్వామికి ప్రతిరోజు కూడా 4 ప్రదక్షిణాల చొప్పున ఒక 11 రోజులు నియమంగా చేసినట్లయితే, చేసి చివరి రోజున స్వామివారికి తైలాభిషేకం కనుక చేసినట్లయితే కొంత పరిష్కారం లభించి ప్రశాంతంగా జీవనం సాగించే అవకాశాలు గోచరిస్తున్నాయి.
చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువు గారు.
ధన్యవాదాలు తల్లి.
చూశారు కదా, ఇది ఈ వారం వారఫలాలు. మరొక అంశంతో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.